హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో ఆషాఢ మాసంలో వచ్చే tholi ekadashi నాడు విష్ణుమూర్తి స్వామి వారికి సమర్పించే మూడు prasadalu ఎలా తయారు చేయాలనేది వీడియో అండి. మొదటి ప్రసాదం వచ్చి pelala pindi, అంటే జొన్నలతో చేసే ఈ pelala pindi ఎలా చేయాలి, వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, దాని తయారీ విధానం ఏంటి అనేది మొత్తం కూడా ఉంటుంది. అలాగే రెండో ప్రసాదంగా అయితే chalimidi అండి. chalimidi అనేది మన తెలుగువారి సాంప్రదాయకరమైన వంటకం అని చెప్పొచ్చు. ఎందుకంటే పెళ్ళిళ్ళప్పుడు కానీ లేకపోతే కడుపుతో ఉన్న శ్రీమంతం చేసినా కూడా చలువ చేస్తుందని చెప్పి ఈ చలిమిడిని పెడుతూ ఉంటారు. అలాగే స్వామివారికి కూడా ఈ చలిమిడిని ప్రసాదంగా నివేదిస్తారండి. ఇవి రెండు రకాలుగా చేస్తారు, చక్కెరతోనూ చేస్తారు, బెల్లంతోనూ చేస్తారు. ఈరోజు మన ఛానల్లో బెల్లంతో తయారు చేసిన చలిమిడిని అయితే మీకు నేను చూపించబోతున్నాను. చలిమిడి చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా రుచిగా ఉంటుంది, మంచి ఆరోగ్యకరమైన వంటకం అండి. పిల్లలకి చక్కగా పెట్టచ్చు మనము. తర్వాత మూడో ప్రసాదంగా వచ్చి kudumulu. ఇవి వరి నూకతో, అంటే బియ్యపు రవ్వ అంటాం కదా, అలాగా బియ్యాన్ని మిల్లుకు వేసి పట్టించుకొని రవ్వగా పట్టించుకొని ఆ రవ్వతో మనం తయారు చేసే kudumulu. ఇవి ఆవిరి మీద ఉడకబెడతాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకటి రెండు స్పూన్ల నెయ్యి అనేది వాడతాం కానీ అంతకు మించి ఎక్కువ వాడమండి. చాలా రుచిగా ఉంటుంది. సో ఈ మూడు prasadalu ఎలా తయారు చేయాలి, వాటికి కావాల్సిన పదార్థాలు అన్నీ కూడా ఇప్పుడు వీడియోలో చూసేద్దామండి. పండగ రోజు మీరు ఈ prasadalu వండి స్వామివారికి సమర్పించి ప్రసాదంగా చక్కగా స్వీకరించవచ్చు. ఎంతో ఆరోగ్యకరంగా, ఎంతో రుచిగా ఇంట్లోనే మనం ఇలా మంచి ఫుడ్ అనేది తయారు చేసుకోవచ్చు. ముందుగా అయితే నేను జొన్నలు చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, pelala pindi అనేది తయారు చేయడానికి ఇలా జొన్నలు అయితే తీసుకున్నాను. ఇవి రెండు రకాలు దొరుకుతాయండి మనకి, పచ్చ జొన్నలు, తెల్ల జొన్నలు అని. నాకైతే తెల్ల జొన్నలు దొరికాయి. ఇవే నేను సూపర్ మార్కెట్ నుంచి తెచ్చాను. వీటిలో మట్టి బేడలు, పుల్లలు ఏమన్నా ఉన్నా కూడా ఏరి వేసేసేయండి. తర్వాత పొయ్యి మీద ఒక రెండు లీటర్ల నీళ్ళు అనేది కాస్త వేడెక్కాలండి. ఇలా వేడెక్కించిన తర్వాత మనం తీసుకున్న ఈ జొన్నల్ని దాంట్లో వేసేసుకోవాలి. వేసుకొని ఒక రవ్వ అలా కల అలా కలుపుకుంటే పైకి మనకి ఏంటంటే దుమ్ము ధూళి అంటే ఏమన్నా పుచ్చులు కానీ ఏమన్నా ఉన్నా కూడా, సచ్చు గింజలు ఉన్నా అలా తేలిపోతాయి. వాటిని ఇలా వడగట్టు సాయంతో మీరు చక్కగా తీసేసుకోవచ్చు. తర్వాత ఇవి వచ్చి మీడియం ఫ్లేమ్లో పెట్టండి. మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఒక పొంగు అనేది వస్తుందండి, అంటే రోలింగ్ బాయిలింగ్ అవుతాయి. సో ఇలా అయినప్పుడు స్టవ్ కట్టేసేసి వీటిని చక్కగా మనము వడపోసేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువసేపు ఉడకన అవసరం లేదండి. ఈ పేలాలు డైరెక్ట్గా కూడా మీరు తయారు చేసుకోవచ్చు, కాకపోతే ఈ మెథడ్లో చేశారనుకోండి మనకి ప్రతి గింజ కూడా చక్కగా వేగుతుంది. ఇప్పుడు ఇలా వడబోసుకున్న ఈ జొన్నలన్నింటినీ కూడా ఒక కాటన్ క్లాత్ మీద వేసి ఆరబెట్టేసేయండి. అంటే చేతికి ఇవి ఇప్పుడు తడి మీద ఉన్నాయి కదా, మనకి చేతి మనకి ముట్టుకున్నప్పుడు చేతికి తడి రాకుండా ఉండాలండి. అలాగా ఆరబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. చూసారా, ఇలా ఆరిపోతాయి. ఇలా ఆరిపోయినవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక మందపాటి గిన్నె అనేది పెట్టుకోండి. హీట్ చేసుకోండి బాగా. హై ఫ్లేమ్లో పెట్టి ఇలా హీట్ చేసుకున్న తర్వాత ఒక రెండు గుప్పెళ్ళ గింజలు అయితే వేసానండి నేను. ఈ జొన్నలు ఎక్కువ వేయకండి, ఎందుకంటే ఇవి హై ఫ్లేమ్ మీద ఉంది కదా, ఇలా వేపుతూ ఉంటే ఒక నిమిషం రెండు నిమిషాలకు అవి పేలడం మొదలవుతాయండి, అంటే పాపప్ అవుతాయి. సో ఇలా అయినప్పుడు మూత ఓరగా పెట్టి మూతను కదిలిస్తూ పాత్రను కూడా కదిలిస్తూ ఈ ఈ పేలాలన్నీ కూడా చక్కగా వేగేలా చూసుకోవాలండి. మనకి పాప్కార్న్ ఎలా తయారవుతుందో సేమ్ అలాగే వస్తాయండి. అది ఇవి చిన్న సైజులో ఉంటాయి, జొన్నలతో చేసినవి. చూస్తున్నారు కదా, మన పేలాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఈ పేలాలను ఉపయోగించి మనము pelala pindi అనేది తయారు చేస్తాము. ఇందుకోసం వచ్చి చూడండి, నేను మూడు ఇలాయచి అలాగే ఒక వంద గ్రాముల బెల్లం దాకా నేను పొడి చేసి తీసుకున్నానండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పేలాలకి ఈ బెల్లం అయితే సరిపోతుంది స్వీటు. ఇలా పేలాలన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని చక్కగా పొడి చేసుకోవాలండి. ఇది ఫైన్ పౌడర్ అయితే రాదండి, కాస్త బరగ్గానే వస్తుంది. ఇలా నేనైతే ఒక మూడు ట్రిప్పులు అయితే వేసుకున్నాను. పెద్ద జార్ తీసుకుంటే ఒకేసారి వేసుకోవచ్చు మీరు. ఇలాగ పేలాలన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం pelala pindi అనేది పెట్టేసుకొని అందులోకి ఇలాచి అలాగే మనం తీసుకున్న ఈ బెల్లం తురుము మొత్తం కూడా వేసేసుకొని మిక్సీ తిప్పేసుకోవాలండి. చక్కగా మనకి బెల్లం అంతా కూడా కలిసిపోయి చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇది ఇది మనకి ముందుగా చేసి పెట్టుకున్న పేలాల పిండిలోకి కలుపుకోవాలి. ఈ బెల్లం మిశ్రమం అంతా కూడా చక్కగా చేత్తో కలిపేసేసుకోవడం అంతేనండి. మన pelala pindi అయితే రెడీ అయిపోయింది. స్వీట్ ఇంకాస్త ఎక్కువ కావాలంటే ఇంకొంచెం బెల్లం అనేది యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారా, స్వామివారికి నివేదించడానికి pelala pindi అయితే రెడీ అయిపోయింది. అంతేనండి, జొన్నలతో ఎంతో సులువుగా చేసే pelala pindi. ఎంత ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం నానపెట్టడం కానీ ఏం లేదు. జస్ట్ ఒక బాయిల్ రానిచ్చి వాటిని ఆరపెట్టేసేసి వేపుకొని పొడి చేసేసుకోవడం అంతేనండి. ఇప్పుడైతే మనం సెకండ్ రెసిపీ chalimidi అండి. బెల్లం chalimidi ఎలా తయారు చేయాలో చూద్దాం. చూస్తున్నారా chalimidi అయితే ఎలా ఉందో, చాలా కలర్ఫుల్గా ఉందండి. ఎప్పుడెప్పుడు స్వామివారికి సమర్పించి తినేద్దామా అన్నట్టు ఉంది. అంత రుచిగా కూడా ఉంటుంది, అంత మంచి బలమైన ఫుడ్ అని కూడా చెప్పొచ్చండి. సో ఈ chalimidi తయారీ విధానం చూద్దాం. ఇందుకోసం ముందుగా అయితే మనం బియ్యం నానబెట్టుకోవాలండి. నేనైతే ఎలక్ట్రిక్ కుక్కర్ గ్లాస్తో ఒక రెండు గ్లాసుల బియ్యాన్ని అయితే నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇలా ఎలక్ట్రిక్ కుక్కర్ గ్లాస్ అంటే మీరు ఏదైనా మెజర్మెంట్ తీసుకోండి, కొలతలు ఉంటే మీకు కరెక్ట్గా వస్తుంది ఈ chalimidi రెసిపీ అనేది. శుభ్రంగా నీళ్లు పోసి ఒక రెండు మూడు సార్లు కడిగేసేసి మళ్ళీ తగినంత నీరు పోసి మూత పెట్టి ఒక ఆరు గంటలు, కనీసం ఆరు గంటల సేపు నానాలండి. లేకపోతే ఓవర్ నైట్ మీరు రాత్రి నానబెట్టుకొని ఉదయాన ఈ chalimidi అనేది చేసుకుని ప్రసాదంగా స్వామివారికి నివేదించవచ్చు. ఇలా ఆరు గంటలు నానబెట్టిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చూడండి, చక్కగా మన బియ్యం అయితే నానిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఈ బియ్యంలో ఉన్న నీళ్ళన్నీ మనము చక్కగా వడబోసేసుకోవాలండి. వడబోసుకొని ఇలాగే టైం ఉంటే ఒక గంట పాటు పెట్టేశారనుకోండి, ఇవి తడంతా ఆరిపోతుంది. టైం లేదనుకోండి ఒక కాటన్ క్లాత్ మీద ఇవన్నీ వేసేసి చక్కగా పల్చగా పరిచేసేసేయండి. పరిచేసేసి చేతికి తడి అంటకుండా ఉండేలాగా ఆరపెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, బియ్యం అనేది చక్కగా ఆరిపోయినాయి.
వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మనమే పౌడర్ అనేది చేసుకోవాలండి. మిక్సీలో వేస్తున్నాం కాబట్టి మనకి కొంచెం నూక అనేది వస్తుంది, అందుకని చక్కగా జల్లెడ పెట్టుకొని జల్లించేసేసుకోండి. తడి బియ్యం పిండి అండి ఇది. chalimidi తడి బియ్య పిండితోనే చాలా బాగా వస్తుందండి. పొడి బియ్య పిండితో అంత రుచి అనిపించదు. ఇలాగా మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని అంతా చేత్తో అదిం పట్టాలండి. అరిసెల పిండికి ఎలాగైతే చేసుకుంటామో అలాగే అదిం పట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అనేది వేసుకున్న తర్వాత నేను వచ్చి అర ఎండు కొబ్బరి చిప్ప తీసుకున్నానండి. దాన్ని సన్న ముక్కలుగా తరిగి ఇలా వేసుకున్నాను. ఎండు కొబ్బరి వేస్తే చాలా రుచిగా ఉంటుంది. నేను అర చిప్ప అయితే తీసుకున్నాను. ఇవి కాస్త రంగు మారిన తర్వాత ఇందులోకి గుప్పెడంత జీడిపప్పు, అలాగే ఒక స్పూను ఒకటిన్నర దాకా గసగసాలు వేసుకున్నాను. ఇవన్నీ కూడా వేసుకొని ఇంకా స్టవ్ అనేది కట్టేయాలండి. ఎందుకంటే ఆ హీట్కి మనకు గసగసాలు జీడిపప్పు చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు ఇంకొక అడుగు మందు ఉన్న పాత్ర ఒకటి పెట్టుకోండి. అందులోకి నూట యాభై గ్రాముల దాకా బెల్లం వేసుకొని రెండు స్పూన్ల చక్కెర వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకొని ఈ బెల్లం అనేది కరిగేలా చేసుకోవాలి. మనం తీసుకున్న రెండు గ్లాసుల బియ్యానికి నేను ఒక నూట యాభై గ్రాముల దాకా బెల్లం అనేది వాడానండి, తీపి. ఇప్పుడు ఈ బెల్లం పాకం వచ్చి ఇలా ఉండకట్టాలండి. ఇలా ఉండకట్టేలాగా పాకం వచ్చిన తర్వాత ఇందులోకి ఇలాయచి పొడి, అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని చక్కగా కలుపుకొని మనం తయారు చేసిన ఈ డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని కూడా వేసేసుకొని కలుపుకున్న తర్వాత స్టవ్ కట్టేయాలండి. స్టవ్ కట్టేసిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న ఈ వరి నూక, ఈ తడి బియ్య పిండి ఉంది కదా, ఈ తడి బియ్య పిండి అంతా కూడా ఇలా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. నేను కొద్దిగా చేశాను కాబట్టి ఇంకొకరి సహాయం అవసరం లేదండి. మీరు కేజీలో చేసే పని అయితే ఖచ్చితంగా ఇంకో మనిషి సహాయం తీసుకోండి. ఇలా మొత్తం పిండంతా కలిసిపోయిన తర్వాత చివరిలో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసి కలుపుకుంటే మన chalimidi అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చక్కగా మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. దీన్ని స్వామివారికి నివేదించి ప్రసాదంగా స్వీకరించడం, లేదా అప్పుడప్పుడు మనం ఇళ్లల్లో కూడా ఇలాంటి రెసిపీస్ అనేది పిల్లలకి హెల్తీగా చేసి పెట్టచ్చు. చూస్తున్నారు కదా, chalimidi అయితే చాలా చాలా బాగా వచ్చింది అండ్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. సో చూస్తున్నారు, సో స్వామివారికి రెండో ప్రసాదంగా chalimidi కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం మూడో ప్రసాదం అనేది చూస్తాము. అదే kudumulu అని చెప్పాను కదండి, ఆవిరి మీద చేసే kudumulu. వీటిని వరి నూకతో చేస్తారు, అంటే బియ్యపు రవ్వ, రైస్ రవ్వ అంటారు. ఇవి మనకి బయట దొరుకుతాయి, లేదా మనమే ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూస్తున్నారా ఎంత చక్కగా తెల్లగా మల్లె పువ్వులాగా ఎంత బాగున్నాయో. ఇవి ఎంత రుచిగా ఉంటాయంటే చెప్పలేము. చక్కగా దీనికి ఏ ఆవకాయో పచ్చడో పెట్టుకుని తింటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే నేను మీకు లలిత బ్రాండ్ వారి వరి నూక చూపిస్తున్నాను. నేనైతే ఇదే వాడానండి. మీరు ఇంట్లో అయితే రేషన్ బియ్యాన్ని మిల్లుకు పంపించి రవ్వలా పట్టించుకొని తెచ్చుకోవచ్చు. సో నేను ఇలా ఈ గ్లాస్ అయితే ఒక గ్లాసు వరి నూక అంటే రైస్ రవ్వ అనేది తీసుకున్నాను. చూస్తున్నారు కదా, రవ్వ అయితే ఇలా ఉండాలి. ఉప్మా రవ్వ కన్నా కొంచెం పెద్ద సైజుగా ఉంటుంది రవ్వ. మరి లావు ఎక్కువ తీసుకోకండి, మనకి బన్సీ రవ్వలా తయారైపోతుంది. ఇప్పుడు నేనైతే ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకున్నాను. ఆ ప్రెషర్ కుక్కర్లోకి తీసుకున్న గ్లాస్ రవ్వ అంటే గ్లాస్ రవ్వ తీసుకున్నాను కదా, అదే గ్లాస్తో రెండున్నర గ్లాస్ వాటర్ పోసుకున్నాను. ఎందుకంటే ఇది బయట సూపర్ మార్కెట్లో రవ్వ కాబట్టి కొంచెం అర గ్లాస్ వాటర్ ఎక్కువ వేసుకున్నాను. రుచికి సరిపడినంత ఉప్పు, రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ నీళ్లు బాగా కాగాలండి. కాగిన తర్వాత మనం తీసుకున్న ఒక గ్లాసు వరి నూక అనేది వేసేసుకొని మూత పెట్టి పొయ్యిని సిమ్లో పెట్టేసుకొని దీన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉడకనివ్వాలండి. చూస్తున్నారు కదా, పదిహేను నిమిషాల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. మన బియ్యపు రవ్వ అయితే చక్కగా ఉడికిపోయింది. కానీ కాస్త అడుగు పట్టినట్టు అనిపిస్తుంది కదండి. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను చూడండి. ఇలా అడుగు పట్టినప్పుడు ఏంటంటే గరిటె వేసి గీకకుండా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేసేయండి. తర్వాత మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఈ లోపల ఏంటంటే మనం పచ్చి కొబ్బరిని తురుముకోవాలండి. నేను వచ్చి అరచిప్ప పచ్చి కొబ్బరి తీసుకొని చక్కగా వెనక సైడ్ బ్రౌన్ సైడ్ ఉన్న పార్ట్ అంతా తీసేసి ఇలా తురిమి అయితే తీసుకున్నాను. నాకైతే ఒక కప్పు వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇలా ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇది రెడీ అయ్యే లోపల మనం పాత్రలో ఉన్న వరి నూక చూద్దామండి. చూస్తున్నారా, ఇలా ఐదు నిమిషాలు మనం పెట్టి వదిలేయగానే అడుగునున్నది కూడా సులువుగా వచ్చేస్తుంది ఇలా గరిటతో తీయగానే. ఇది ఒక సింపుల్ టిప్ అండి, హౌస్ వైఫ్స్కి చాలా యూజ్ అవుతుంది. ఉప్మా రవ్వ ఏదైనా రవ్వతో ఐటెం చేసినప్పుడు ఇలా అంటుకోకుండా ఉండేలాగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మనం తురుముకునే ఈ పచ్చి కొబ్బరిని అంతా కూడా మనం ఈ వరి నూకలో వేసేసుకొని చక్కగా ఇలా కలిపేసుకోవాలండి. ఈ బియ్యపు రవ్వలో మొత్తం కలుపుకున్న తర్వాత ఒక స్టీమ్ బాస్కెట్ లేదంటే ఇడ్లీ పాత్ర తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత చేతిని చల్లనీళ్ళలో తడుపుకొని ఇలాగ మనము ఈ మిశ్రమాన్ని ఉండల్లాగా చుట్టుకోవాలండి. ఇంచుమించు ఉండ్రాళ్లే అని అనుకోండి. kudumulu కావాలంటే kudumulu షేప్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ షేప్లో అయితే చేసుకుంటున్నాను. ఇలా ఇవన్నీ కూడా స్టీమ్ బాస్కెట్లో పెడుతున్నాను. ఈ బాస్కెట్ లేని వాళ్ళు మీరు ఇడ్లీ కుక్కర్ ప్లేట్స్ ఉన్నాయి కదా, వాటికి కాస్త నెయ్యి అప్లై చేసేసి ఒక్కొక్క గుంటలో ఒక్కొక్క బాల్ పెట్టుకుని ఉడికించుకోవచ్చు. వీటిని ఒక పది నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలండి. నేను ఏ దాంట్లో అయితే వరి నూకను ఉడకబెట్టానో దాంట్లోనే కాస్త వాటర్ పోసేసి ఇలాగా స్టీమ్ బాస్కెట్ పెట్టి పైనుంచి పెద్ద మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఆవిరి మీద ఉడికించుకున్నాను. చూస్తున్నారా, కాస్త కూడా మనకి తేమ అనేది లేకుండా ఎంత చక్కగా డ్రైగా ఉన్నాయో. ఈ ప్రొసీజర్లో చేసుకుంటే మీకు అవి పగలకుండా చక్కగా బాగా వస్తాయండి. అంతేనండి, మన ఆవిరి kudumulu అంటే మన బియ్యప్రవ్వ kudumulu కూడా రెడీ అయిపోయినాయి. సో స్వామివారికి పండగ నాడు అంటే tholi ekadashi నాడు ఇలా మూడు prasadalu, వీటిలో మీకు ఇష్టమైన ప్రసాదం స్వామివారికి చేసి సమర్పించుకోవచ్చు. మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.